ఆ పెద్ద రంధ్రంలో పోస్తే బాగుంటుండే. పెద్ద రంధ్రము పోయనిస్తుందో లేదో.
ఏంటిది?
కిందంగా రంధ్రంలో పోయాలి.
నేను వస్తా.
కింద రంధ్రములా కిందంగా రంధ్రం పెట్టింది.
దీనికేం దానికేందంట రంధ్రం లేక కింద అలాగే రంధ్రం అయింది.
మంటలేస్తా మంటలేస్తా <laughs> పొడుస్తుంది అది. అది సంద అయిపోయింది, దొడ్డుగా ఉంది మందం తోలు లోపట. సరే పోనీ ఇక దశ తిరిగిరాని అక్కడక్కడ. అక్కడ పోనీయకు. ఇక్కడ దానికి గులగుల పెడుతుంది చేను. అగో ఎన్ని ఆనం పురుగులు ఉన్నాయి పడిపోతున్నాయి ఇట్లా. దా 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 దానికి బాగా గోక పెడుతుంది లోపల, మంటలు వేస్తుంది అది.
కరా కరా. ఇప్పుడు వచ్చిన పిల్లగాడు గొల్లోళ్ళు అంటే మేకల బండ మీద ఉంటాడంట. ఆ పిల్లగాడు తెచ్చిండంట ఆవుని.
తెలియదు అది చిన్నదాయే అది పెద్దదాయే పొడవని అవి.
దెబ్బకొస్తే అదే కదా అట్లయ్యే అదే మరి దీంతో కొట్టిండా మరి ఏమైంది తెలియదు.
అది కింద మళ్ళీ చెప్పకూడదు, చెప్తలేడు చూడాడు.
చెప్తలేడు.
పోనీ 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 అది లోపల గూడు కట్టుకున్నాయి బాగా.
తక్కువ అవుతుందా?
ఇవి వెళ్ళిపోతే తక్కువ అవుతుంది.
తక్కువ అవుతుంది కదా.
ఇవి వెళ్ళిపోవాలి. ఇవి లోపల ఉన్నాయనుకో రొస కారుతూనే ఉంటుంది.
ఎట్లనా అనిపిస్తుంది, ఎట్లనా అనిపిస్తుంది చాలా.
కానీ మొన్న అప్పుడే చెప్పేది ఉండే జర ఎంత అని.
ఏమంట తెలియదు నాకు. నేను నిన్న చూసి నిన్న రాత్రి తెచ్చిన కొబ్బరి నూనె పసుపు.
ఈ ఒక్క ఈగ ఆలింది అనుకో 100 పురుగులు పడతాయి దాన్ని. ఇక మరి ఆ రంధ్రం
ఉన్నాయి పురుగులు ఇంకా కొట్టుకుంటుంది ఆడ మీద మీద ఆడ ఇంకోసారి కొట్టాలి నాకు.
కొట్టాలి కానీ కొట్టనిస్తుందో లేదో.
కొడదాము, కొట్టనిస్తుంది ఎట్లనన్నా అవుతుంది.
సరే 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 నిలబడు, ఏం పోకు.
నిన్నేం కాదు, నిన్నేం కాదు.